మెగాస్టార్ చిరంజీవి, విక్టరీ వెంకటేష్ నటిస్తున్న మన శంకర వరప్రసాద్ గారు సినిమా సంక్రాంతికి రానుంది. ఇప్పటికే విడుదలైన గ్లింప్స్, పాటలు ఆకట్టుకున్నాయి. ప్రచారంలో భాగంగా ట్రైలర్ను విడుదల చేయనున్నట్లు తాజాగా మేకర్స్ ప్రకటించారు. అనౌన్స్మెంట్ పోస్టర్లో చిరు పవర్ఫుల్ యాక్షన్ మోడ్లో కనిపించారు. అనిల్ రావిపూడి మార్క్ ప్రమోషన్స్ తో సినిమాపై అంచనాలు పెరిగాయి. మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న లేటెస్ట్ మూవీ మన శంకర వరప్రసాద్ గారు. అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఈ ఫ్యామిలీ యాక్షన్ ఎంటర్టైనర్ తెరకెక్కుతోంది. ఇందులో విక్టరీ వెంకటేష్ కీలక పాత్ర పోషిస్తున్నారు. నయనతార, క్యాథరిన్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ మూవీ ప్రచార కార్యక్రమాలు జోరుగా సాగుతున్నాయి. తాజాగా ట్రైలర్ లాంచ్ అప్డేట్ను మేకర్స్ అందించారు. మన శంకర వరప్రసాద్ గారు సినిమా నుంచి ఇప్పటివరకు రిలీజైన టైటిల్ గ్లింప్స్, మూడు పాటలు, ఇతర పోస్టర్లు మెగా అభిమానులను విపరీతంగా ఆకట్టుకున్నాయి. అయితే టీజర్ కోసం ఎదురుచూసిన ఫ్యాన్స్ కి నిరాశే ఎదురైంది. అయితేనేం టీజర్ ఇవ్వకపోయినా నేరుగా ట్రైలర్ రిలీజ్ చేయడానికి చిత్ర యూనిట్ రెడీ అయింది. జనవరి ఐదవ తేదీన ట్రైలర్ లాంచ్ చేయనున్నట్లు అధికారికంగా ప్రకటించింది. ఈ సందర్భంగా విడుదల చేసిన పోస్టర్ అదిరిపోయింది. మన శంకర వరప్రసాద్ గారు ట్రైలర్ రిలీజ్ డేట్ అనౌన్స్మెంట్ పోస్టర్లో చిరంజీవి పవర్ఫుల్ యాక్షన్ మోడ్లో కనిపిస్తున్నారు. బ్లాక్ అండ్ వైట్ డ్రెస్ లో గన్ పట్టుకుని ఫైట్ చేస్తున్నారు. సినిమాలో యాక్షన్ ఎలా ఉండబోతోందనేది ఈ పోస్టర్ తెలియజేస్తోంది. ఇది మెగా అభిమానులను ఆకట్టుకుంటోంది. మెగాస్టార్ లుక్స్ సూపర్ అని, బ్లాక్ బస్టర్ కళ ఉట్టిపడుతోందని కామెంట్స్ చేస్తున్నారు. ట్రైలర్ లాంచ్ ఈవెంట్ ఎక్కడ చేస్తారనేది మేకర్స్ ప్రకటించాల్సి ఉంది. జనవరి పన్నెండున మన శంకర వరప్రసాద్ గారు సినిమా థియేటర్లలోకి రాబోతోంది. వారం రోజుల ముందుగానే ట్రైలర్తో సందడి మొదలు పెట్టబోతున్నారు. అనిల్ రావిపూడి మార్క్ ప్రమోషన్స్ తో ఇప్పటికే సినిమాపై మంచి బజ్ క్రియేట్ అయింది. రానున్న రోజుల్లో వెరైటీ ప్రచార కార్యక్రమాలు నిర్వహించడానికి అనిల్ ప్లాన్ చేస్తున్నారు. నయనతార కూడా ప్రమోషన్స్ లో పాల్గొనబోతున్నారు. చిరు, వెంకీలతో ఓ స్పెషల్ ఇంటర్వ్యూ రికార్డ్ చేస్తున్నారని సమాచారం.